ఓకే, అపోస్తలుల కార్యముల గ్రంథము 11వ అధ్యాయం 26వ వచనాన్ని మనం చదివాం. అక్కడ వ్రాయబడింది, శిష్యులు క్రైస్తవులు అనబడిరి. ఎవరికి శిష్యులు అంటే యేసుక్రీస్తు ప్రభువారికి శిష్యులుగా ఉన్నవారు. ఇప్పుడు ప్రజలు ఏమని పిలిచారు వారిని? ఇప్పుడు మొట్టమొదట ఏమని పిలిచారంట?
క్రైస్తవులు.
క్రైస్తవులు. ఇది మనందరికీ తెలిసిన వాక్య భాగమే కదా. సో ఇప్పుడు ఒక ప్రశ్న ఏంటంటే, క్రైస్తవులు ఎవరు లేదా క్రైస్తవుడు ఎవరు కదా? సర్వసాధారణంగా మనము ఏమనుకుంటాం క్రైస్తవుల గురించి? క్రైస్తవులు ఎవరు అని అంటే ఇక్కడ వ్రాయబడింది క్రైస్తవులు ఎవరు?
దేవుని యందు విశ్వాసం ఉంచిన
ఓకే, శిష్యులు. ఎవరికి శిష్యులు వారు అంటే యేసుక్రీస్తు ప్రభు వారికి శిష్యులు కదా. శిష్యులు ఎప్పుడు ఎలా మార్చబడతారు శిష్యులుగా?
దేవుని మాటకు లోబడి అనుసరించిన వారు.
వెరీ గుడ్, అనుసరించువారు. శిష్యులు అనగా అనుసరించువారు. సో క్రైస్తవుడు అనగా ఎవరు అని అంటే క్రీస్తుని అనుసరించువాడు. ఒక్క మాటలో చెప్పాలంటే క్రీస్తుని అనుసరించువాడు. సో క్రైస్తవుని యొక్క లక్షణము మొట్టమొదటిది ఏంటి అని అంటే క్రీస్తుని అనుసరించువారు.
లోబడి
క్రీస్తుని అనుసరించువారు మరియు చూపించువారు. ఓకే, క్రీస్తుని అనుసరించడం అని అంటే దాన్ని లోకమునకు చూపించటం. ఎలా అయితే క్రీస్తు ప్రభువారి లోకంలో జీవించారో అలాగే జీవించి చూపించడము క్రైస్తవుని యొక్క లక్షణము. క్రైస్తవుడు ఎవరు అని అంటే ఒక్క మాటలో మన జవాబు ఏంటి?
క్రీస్తుని అనుసరించాలి.
క్రీస్తుని అనుసరించువారు. మనకున్న అపోహ లేకపోతే మన ఉద్దేశంలో క్రైస్తవులు ఎవరంటే సంఘమునకు వెళ్ళేవారు కదా. మనం పనిచేసే చోట చాలా సందర్భాలు చెప్తారు, ఈయన పుట్టుక నుంచే క్రైస్తవుడు అండి, మా తరతరాలుగా మేము క్రైస్తవులము అని చెప్తూ ఉంటారు కదా.
క్రైస్తవులు
అంటే వారు క్రైస్తవులుగా పిలువబడ్డారు, కానీ నిజమైన క్రీస్తుని వారు చూపించేవారుగా లేరు, బహుశా ఉండరు అని మనకు అర్థమవుతుంది.
లేదు.
సో క్రైస్తవుడు అంటే వంశ పారపర్యంగా వచ్చేవాడు కాదు. ఇప్పుడు మా తండ్రి క్రైస్తవుడు కాబట్టి నేను క్రైస్తవుడు కానీ కాదు. బహుశా ప్రపంచానికి చూపించడానికి మనం క్రైస్తవ మతంలో ఉన్నామని చెప్పుకోవచ్చేమో, కానీ నిజమైన క్రైస్తవుడు ఎవరు అని అంటే క్రీస్తుని అనుసరించువాడు, క్రీస్తుని లోకమునకు చూపించువాడు. క్రైస్తవుడు అన్న ఆ పదము క్రొత్త నిబంధనలో 3 సార్లు రాయబడింది. ఒక వచనాన్ని మనం చదివాం కదా, అంతియోకియలో ఉన్న శిష్యులు మొట్టమొదట ప్రజల చేత వీరు క్రీస్తుని పోలి ఉన్నారు, క్రీస్తుని చూపిస్తూ ఉన్నారు కాబట్టి వీరు క్రైస్తవులని పిలువబడ్డారని వ్రాయబడింది. రెండో వచనం ఎక్కడుందంటే ఇదే అపోస్తుల కార్యముల గ్రంథంలో 26వ అధ్యాయము 28వ వచనం. అపోస్తుల కార్యముల గ్రంథము 26:28వ వచనం.
అందుకు
అగ్రిప్ప.
అగ్రిప్ప, ఎంత సులభముగా నన్ను క్రైస్తవుని చేయు జొచ్చుచున్నావే అని పౌలుతో చెప్పెను.
ఓకే, పౌలు గారు తన సాక్ష్యాన్ని అగ్రిప్ప రాజు ఎదుట తెలియజేస్తూ ఉన్నప్పుడు అగ్రిప్ప గారు ఏమంటున్నారంటే, నన్ను ఇంత సులభంగా నీవు క్రైస్తవుడిగా మార్చాలని అనుకుంటున్నావా అని పౌలు గారిని ప్రశ్నిస్తున్నట్టుగా మనకు కనబడుతూ ఉంది. ఓకే, తర్వాత ఇంకొక వచనం మనం ఎక్కడ చదువుతామంటే పేతురు వ్రాసిన మొదటి గ్రంథంలో 4వ అధ్యాయము 16వ వచనం. పేతురు వ్రాసిన మొదటి పత్రికలో 4వ అధ్యాయం 16వ వచనం.
ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవుని మహిమపరచవలెను.
ఓకే. ఓకే, క్రైస్తవుడు ఎవరు అని ఇక్కడ వ్రాయబడి ఉందంటే, కొన్నిసార్లు క్రైస్తవుడు అనబడినందుకు బాధ కలుగుతుందంట, బాధ వస్తుందంట మనకి. మనం నిజంగానే మనకి చాలా సందర్భాల్లో మనం క్రైస్తవులు మనం చెప్పుకున్నప్పుడు కొంత అవమానం ఎదుర్కొని ఉంటాం కదా, అవునా కదా? కొంత అవమానాన్ని మనము ఎదుర్కొని ఉంటాం. లేదా ఈ క్రైస్తవుడు అన్నందుకు మనల్ని హేళన చేయవారు కూడా ఉన్నారు సమాజంలో. మనం చేస్తున్న పని స్థలంలో వీడు క్రైస్తవుడు అనగాన ఒక చిన్న చూపు, ఏదో ఒక విధమైన చిన్న చూపు. సో క్రైస్తవుడు అంటే ఒకవేళ క్రైస్తవుడు అని పిలువబడుతున్నందుకు బాధపడితే అతడు సిగ్గుపడేవాడు కాదు. ఆ పేరును బట్టి ఏం చేయవాడంటే వాడు దేవుని మహిమపరచువాడు. అనగా క్రైస్తవుడు అయినందుకు బాధ కలిగితే దాన్ని బట్టి దేవుణ్ణి మహిమపరచువాడు. క్రైస్తవుడు మనం చూస్తూ ఉంటే ఎప్పుడు ఘనపరచబడిన వారిని మనం బయట చూస్తూ ఉంటాం. బహుశా దేవుని సేవకులైన క్రైస్తవులైనా చాలామంది ఘనపరచబడిన వారిని మనము చూస్తాం. అదే సమయంలో క్రైస్తవులు అయినందుకు హింసించబడిన వారిని కూడా మనము చూస్తాం. పేపర్లో కొన్నిసార్లు మారణ హోమం జరుగుతూ ఉంటుంది క్రైస్తవుల పైన కదా. వీటన్నిటిని అనుభవించేవాడు నిజమైన క్రైస్తవుడు. ఎందుకంటే క్రీస్తు ఆ విధంగా ఉన్నాడు. ఆయన ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఎలా ఉన్నాడు? ఆయన వీటన్నిటిని మనకు చూపించాడు. ఆయన బాధను అనుభవిస్తూ కూడా ఆయన శపించలేదు కదా, బాధను భరించాడు. ఆయన ఈ లోకానికి ప్రేమను చూపించేవాడు. అలా క్రైస్తవుడు ఎవరు అనంటే క్రీస్తు ప్రభుని ఈ లోకమునకు చూపించేవాడు. ఓకే, రోజు సంఘమునకు వెళ్ళేవాడు కాదు క్రైస్తవుడు అంటే. అంటే అలా అందరూ కాదని కాదు, క్రైస్తవుడు అయినప్పుడు ఖచ్చితంగా వాడు లేకపోతే ఆయన సంఘమునకు వెళ్తాడు. కానీ ఒక్క క్రైటీరియాలో అతడు క్రైస్తవుడిగా ఎంచబడడు కదా. సో క్రైస్తవుడు అని అంటే ప్రాథమికమైన ఆన్సర్ ఏంటి అనగా క్రీస్తును వెంబడించువాడు, అనుసరించువాడు, అలాగే ఈ లోకమునకు చూపించువాడు. ఒకవేళ ఆ పేరును బట్టి హింస కలిగిన సిగ్గుపడిన వాడు మరియు దానిని బట్టి దేవుని మహిమపరచువాడు. ఓకే, ఇతడే క్రైస్తవుడు. అది మనలో ఉంటే మనము క్రైస్తవులము, క్రీస్తుని అనుసరించువారము. అలాగే మరికొన్ని వచనాలు చూద్దాం చూడండి. యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనం. యేసు ప్రభువారు నికోదేము అనే బోధకునితో చెప్తూ
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
ఓకే, క్రొత్తగా జన్మించిన వాడు క్రైస్తవుడు. పాత స్వభావమును విడిచిపెట్టి నూతనమైన స్వభావం ధరించుకున్నవాడు క్రైస్తవుడు, క్రీస్తుని అనుసరించువాడు అని మనకి ఇక్కడ అర్థమవుతుంది. అలాగే పేతురు రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయము 21 నుంచి 23 వచనాల్లో కాస్త పెద్ద వచనాలు మనకు కనబడుతూ ఉంటాయి. పేతురు రాసిన మొదటి పత్రికలోని మొదటి అధ్యాయము 21 నుంచి 23 వచనాలు.
ఆయన జగత్తు పునాది వెయ్యబడక మునుపే నియమింపబడెను గాని తాను మృతులలో నుండి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని ఎడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలముయందు ఆయన ప్రత్యక్షపరచబడెను. కాగా మీ విశ్వాసమును నిరీక్షణయు దేవుని యందు ఉంచబడి ఉన్నవి.
అయితే నేను ఇందులో ప్రాముఖ్య మాటను చెప్పేస్తాను చూడండి.
23వ వచనంలో చివరిలో, మీరు సత్యమునకు విధేయులగుట చేత మీ మనస్సును పవిత్రపరుచుకున్న వారై యుండి. క్రైస్తవుడు ఎవరు అనంటే సత్యమునకు విధేయుడు. సత్యమునకు విధేయుడు. విధేయుడు అంటే లోబడువాడు. ఎక్కడైతే సత్యము ఉందో దానికి ఆయన లోబడువాడు. క్రీస్తు ప్రభువారు సత్యమై ఉన్నాడు కాబట్టి ఆయన క్రీస్తునకు లోబడినవాడు. క్రైస్తవ జీవితంలో సత్యము ఉండాలి. అసత్యము లేనివాడు క్రైస్తవుడు. ఓకే, సో క్రైస్తవులు ఎవరు అనగా మనకు రోజు కనిపించేవారు, రోజు చర్చికి వెళ్ళే వాళ్ళు క్రైస్తవులు కాదు. క్రీస్తు ప్రభుని అనుసరించేవారు, లోకానికి చూపించేవారు. ఆ పేరును బట్టి వారు అవమానపరచబడినా కూడా దానిని బట్టి దేవుని మహిమపరచువాడు. అలాగే సత్యమునకు విధేయుడు. ఓకే, మరొక వాక్యము తెలియజేస్తూ ఉంది. ఆయన దేవుని యందు విశ్వాసముంచువాడు. మొదటి యోహాను రాసిన మొదటి పత్రికలో 2వ అధ్యాయం 5వ వచనం చదవండి.
ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను. ఆయన యందు నిలిచియున్న వాడనని చెప్పుకొనువాడు ఆయన ఎలాగు నడుచుకొనునో అలాగే తనను నడుచుకొన బద్ధుడై
ఉన్నాడు అంతే.
ఉన్నాడు.
ఓకే, ఆయన ఎలాగు నడుచుకొనెనో అలాగే తానును నడుచుకున్న బద్ధుడై ఉన్నాడు. క్రైస్తవుడు ఎవరు అంటే యేసు ప్రభు వారు ఎలా నడుచుకున్నాడో అలాగే అతనిని అనుసరించిన క్రైస్తవుడు కూడా అలా చేయ బద్ధుడై ఉన్నాడు. అలా చేయవాడు. మన భాషలో, మన అర్థంలో క్రీస్తు ప్రభు వలె నడుచుకునివాడు. నడుచుకునివాడు అనగా ఏంటి?
మాటలు.
నడుచుకునివాడు అనగా క్యారెక్టర్ అంతే కదా. నడుచుకోవడం అంటే నడవడం అని ఇక్కడ అర్థం కాదు. నడుచుకునివాడు అనగా స్వభావం కలిగిన వాడు, క్రీస్తు స్వభావం కలిగిన వాడు, అలాంటి క్యారెక్టర్ కలిగిన వాడు, అలాంటి మరి ప్రవర్తన కలిగిన వ్యక్తి క్రైస్తవుడు. సో మనము ఈ చిన్న వాక్యంలో ఏం చదువుకున్నామంటే, అంతియోకియలో మొట్టమొదట శిష్యులు క్రైస్తవులు అనబడ్డారు. ఎందుకు వారు క్రైస్తవులు అనబడ్డారు అని అంటే, వారు క్రీస్తుని వారు చూపించారు, క్రీస్తు యొక్క స్వభావాన్ని చూపించారు కాబట్టి వారు క్రైస్తవులు అనబడ్డారు కదా. సో నిజమైన క్రైస్తవుడు ఎవరు అంటే లోకంలో క్రీస్తు ప్రభుని చూపించువాడు. ఓకే, తన ప్రవర్తన యందు, తన మాటల యందు, తన చేతల యందు, ప్రవర్తన యందు, వాటన్నిటి యందు క్రీస్తు ప్రభుని చూపించువాడు వాడే నిజమైన క్రైస్తవుడు. ఎందుకు చెప్పుకున్నామనంటే ఈ లక్షణాలు మనలో ఉన్నాయో లేదో మనము చూసుకున్నట్లయితే మనము నిజమైన క్రైస్తవుడిగా ఉండగలుగుతాం. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.